హాయ్ అండి, ఈరోజైతే ఆంధ్ర ఉల్లి కారం దోశ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్లో 4 వెల్లుల్లిపాయ రేకలు, ఒక ఆనియన్, ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, 2 ఎండుమిర్చి వేసుకోవాలి, చిన్నది చింతపండు వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుని ఒక కప్పులోకి తీసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దోశ పిండి ఉంటుంది కదండి, అది వేసుకొని దోశలా వేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసింది ఉంది కదండి, అది దోశ పైన వేసేయాలి. దోశ అంతా వచ్చేలా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో సింపుల్గా రెడీ అయిపోయే ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.